అందరికీ నమస్తే, జై శ్రీరామ్. చాలామంది ఇంతకుముందు చెప్పినట్టుగా రావణాసురుడు మంచివాడను, లేదంటే రావణాసురుడు అభినవ రావణుడు అని చెప్పు చాలామంది అనుకుంటున్నారు. దాంట్లో ముఖ్యంగా అయితే క్రైస్తవులు కానివ్వండి, లేదంటే ఫేక్ అంబేద్కరిస్టులు, ఇలా చాలామంది చెప్తూ ఉంటారు. నిజంగానే రావణాసురుడు అంత మంచివాడా? మన రామాయణ గ్రంథంలో రావణుడి క్యారెక్టర్ గురించి ఏముంది, తదితర విషయాలన్నింటినీ కూడా ఈ యొక్క వీడియోలో 2-3 పార్ట్లుగా మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాము. అదేవిధంగా ఈ వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ ఎవరు చేసుకోవట్లేదండి. దయచేసి ఇంత మంచి టాపిక్ పైన మీకు ఎక్కడ వీడియో ఇలాంటివి దొరకదు. మీరు ఎవరు ఈ వీడియో చూసినా కానీ స్కిప్ అవ్వకుండా మొత్తం పూర్తి వీడియో చూడండి. మంచి ఇన్ఫర్మేషన్ మీకు దీంట్లో దొరుకుతుంది. అలాగే మీ పిల్లలకు కూడా మంచి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. దీంట్లో మంచి సమాచారం దొరకడం వల్ల అసలు నిజానికి రావణాసురుడు ఎటువంటి వాడనే విషయం కూడా మీకు తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళందరూ కూడా ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి మీకు ఇస్తున్న తక్కువలో తక్కువ టార్గెట్ ఏంటంటే 100 లైకులు అండి. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ కొట్టండి. మీరు ఇలా లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ వీడియో అనేది చేరువ అవుతుంది.
హెచ్చరిస్తావా అని గేలి చేస్తాడు. గేలి 10 తలలు 20 భుజాలతో ఆ కైలాసగిరి పర్వతం కిందికి వెళ్ళి ఆ దాన్ని లేపడానికి ప్రయత్నం చేస్తుంటాడు. అలా ప్రయత్నిస్తున్నప్పుడు ఆ లోకాలన్నీ అల్లకల్లోలమైపోతుంటాయి, ప్రమద గణాలన్నీ భయపడిపోతుంటాయి. ఆ యొక్క పార్వతి దేవి కూడా ఆ శివుని దగ్గరికి వచ్చి కౌగిలించుకుంటది. అప్పుడు శివుడు అనాయాసంగా జస్ట్ సున్నితంగా తన యొక్క కాలి బొటన వేలుతో ఒకసారి అదిమి పెడతాడు. అలా అదిమినందుకే దశగ్రీవుడి యొక్క తలలు అన్ని ఇబ్బంది పడి ఒత్తిడికి గురై భుజాలన్నీ అణిగిపోయి అతను పెద్దగా అరుస్తాడు. ప్రపంచమంతా సమస్త లోకాలన్నీ కూడా, అన్ని లోకాలలో ఉన్నటువంటి జీవులు కూడా ఆ అరుపుకు భయపడి అల్ల కల్లోలం అయిపోతారు. అలా అయిపోయిన తర్వాత ఆ దశగ్రీవుడు ఇలా ఎందుకు జరిగింది అని అనుకుంటున్నాడు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి రాక్షసుల్లో ముఖ్యులైనటువంటి వాళ్ళు ఏం చెప్తారు, ఏమి ఇన్స్ట్రక్షన్ ఇస్తారంటే, నీవు ఇక దారి లేదు, శివునికి ప్రార్థన చేయి అని చెప్తారు. అలా చెప్పగానే దశగ్రీవుడు ఏం చేస్తారంటే సామవేదంలోని మంత్రాలతో ఒక పాటను సృష్టించి పాడుతూ 1000 సంవత్సరాల పాటు అలా తన యొక్క అంటే పరమశివుడి యొక్క కరుణను సంపాదించడానికి ప్రయత్నం చేస్తాడు. అలా చేయగానే భక్త వరదుడు బోలా శంకరుడు అయినటువంటి ఆ యొక్క పరమశివుడు అక్కడ ప్రత్యక్షమై తన యొక్క దశగ్రీవుడి యొక్క తన నిజస్వరూపాన్ని తనకిచ్చేసి ఏం చేస్తాడంటే, నీ యొక్క గానానికి మెచ్చుకున్నాను, నీ తపస్సుకు మెచ్చుకున్నాను, ఏదైనా వరం కోరుకో అని అంటాడు. అప్పుడు దశగ్రీవుడు ఏమంటాడంటే, నాకు యక్ష కిన్నర కింపురుష విద్యాధర గరుడ గంధర్వ ఇట్లాంటి వాళ్ళందరితో నాకు ఇబ్బంది లేదు.
కానీ నువ్వు నా తపస్సుకు మెచ్చుకున్నట్లయితే, నా ప్రార్థనకు మెచ్చుకున్నట్లయితే నాకు ఒక మహాస్త్రాన్ని ప్రసాదించు అని అంటాడు. అనగానే దశగ్రీవుడికి చంద్రహాసము అటువంటి ఆ యొక్క ఖడ్గాన్ని బహుకరిస్తాడు. అలాగే ఇంకేం చేస్తాడంటే, నీ యొక్క అరుపుకు ప్రపంచమంతా అతలకుతలమైపోయింది కాబట్టి, ఈ రవము చాలా పెద్దగా ఉన్నది కాబట్టి, గొప్పగా ఉన్నది కాబట్టి, బీతావాహం అనేది కాబట్టి నీకు రావణుడు అని పేరుస్తున్నాను. ఇదే పేరుతో నువ్వు ప్రసిద్ధి చెందుతావు, దేవతలైనా నీ రాక్షసులైనా ఇదే పేరుతో పిలుస్తారు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా దశగ్రీవుడు అయినటువంటి రావణుడు ఆ పుష్పక విమానం ఎక్కి వెళ్ళిపోతాడు.
మన సినిమాల్లో చూసినట్టుగా రావణుడు ఒక భక్తుడిగా కైలాసానికి వెళ్ళలేదన్నమాట. శివుణ్ణి ఎదిరించడానికి కైలాసాన్ని పెగిలిస్తే శివుడు అరిచివేశాడు. అంటే సినిమాల్లో డ్రామా పండడానికి అలా చూయించుంటారు. అలాగే రావణాసురుడు గర్వంతో, అహంకారంతో అన్నిటినీ నాశనం చేశాడు. దీన్ని బట్టి సినిమాల్లో చూసి ఈ క్రైస్తవ్యులు, అంబేద్కరిస్టులు, స్వేరో వాళ్ళు రకరకాలుగా వాగుతున్నారు.
దశగ్రీవుడు ఇప్పుడు అలియాస్ రావణుడు కొంతకాలం తర్వాత ఒక వన మార్గంలో వెళ్తున్నప్పుడు అక్కడ ఒక కన్య కనిపిస్తుంది. ఆమె చాలా సుందరంగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది, మోహనంగా ఉంటుంది. అట్లాంటి అద్భుతమైనటువంటి సుందరమైనటువంటి మోహనమైనటువంటి ఆ సుందరాంగిని శుభాంగిని చూసి అక్కడికి ఆ దశగ్రీవుడు అలియాస్ రావణుడు వచ్చి ఏమంటాడంటే, నువ్వెవరు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, మీ తండ్రి పేరేంటిది అటువంటి విషయాలు అడుగుతాడు. అప్పుడు దశగ్రీవుని యొక్క మాటలు విని ఆ సుందరాంగి ఏమంటదంటే, నా పేరు వేదవతి, నేను కుశధ్వజుని యొక్క కూతురును, మా తండ్రి గారు నాకు నారాయణుడే ఒక భర్త కాగలడు అని చెప్పి అనడం వల్ల నేను ఈ వనానికి వచ్చి తపస్సు చేసుకుంటున్నాను. నా తప ప్రభావం చేత నీ ఇంటెన్షన్ను గ్రహించాను, ఇక వెళ్ళవచ్చు అని చెప్తది ఆ యొక్క వేదవతి. అప్పుడు వేదవతి చెప్పగానే ఆ దశగ్రీవుడు ఏమంటాడంటే, నీలాంటి సుందరమైనటువంటి స్త్రీ ఇలా తపస్సు చేసుకుని జీవితాన్ని వ్యర్థం చేసుకోకూడదు, కాబట్టి నాతో వివాహం చేసుకో అని చెప్పి ఆమె దగ్గరికి వెళ్తుంటాడు. అప్పుడు ఆ వేదవతి నిరాకరిస్తుంది. అప్పుడు దశగ్రీవుడు క్రుద్ధుడై అంటే కోపిష్టై ఏం చేస్తాడంటే ఆ వేదవతి యొక్క జుట్టు పట్టుకుంటాడు తీసుకుని వెళ్ళడానికి. అప్పుడు వేదవతి ఇది అవమానంగా భావించి ఏమంటదంటే, నేను ఈ జన్మలో చాలిస్తున్నాను అని చెప్పి యోగాగ్నితో నిప్పును రగల్చుకొని ఆ నిప్పులకి దిగిపోతుంది. దిగి ఏం చేస్తుంది అంటే, నిన్ను ఇప్పుడే చంపడానికి నా తపస్సు వ్యర్థం చేసుకోను, కానీ నేను మరుజన్మలో నేను అయోనిజగా పుట్టి నేను నిన్ను పతనం చేస్తాను, నిన్ను చంపేస్తాను, నీ చావుకు కారణం కాగలను అని శపించి వెళ్ళిపోతుంది, చనిపోతుంది. అలా చనిపోయిన తర్వాత ఒకనాటి సమయంలో ఆ దశగ్రీవుడు అంటే రావణుడు ఏం చేస్తాడంటే అలా తిరుగుతున్నప్పుడు అక్కడ స్వర్ణ పుష్పాల్లో ఒక చిన్న బాలిక కనిపిస్తుంది. ఆ బాలికని ఇంటిలోకి తీసుకువెళ్ళి ఆ యొక్క దశగ్రీవుని యొక్క జ్యోతిష్కుని చూపిస్తే ఏమంటాడంటే జ్యోతిష్యుడు, ఈ బాలిక నీ ప్రాణానికి హాని చేస్తుంది అని చెప్తాడు. అప్పుడు దశగ్రీవుడు రావణుడు ఏం చేస్తాడంటే ఆ బాలికను ఆ నీటిలో పడివేస్తాడు. అలా నీటి నుంచి సముద్రం, సముద్రం నుంచి అలాగే భూమిలోకి వెళ్ళి జనక మహారాజు నాగులతో దున్నుతున్నప్పుడు అక్కడ సీతగా కనిపిస్తుంది. నాగులతో దున్నడం వల్ల, శిరముతో దున్నడం వల్ల ఆమెను సీత అనే పేరు పెడతారు. రాముడితో ఎలా వివాహమైందో ఆ విషయం మనం ఆల్రెడీ తెలుసుకునే ఉన్నాం, చూసే ఉన్నాం, వినే ఉన్నాం. కాబట్టి దాని గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఇక కొంతకాలం తర్వాత రావణుడు ఆ సభలో అంటే రావణుడు లంకలో సభలో ఉన్నప్పుడు నారదుడు వచ్చి యముడి పైన దాడి చెయ్యి అని చెప్పగానే యముడి పైన దాడి చేయడానికి దశగ్రీవుడు వెళ్తాడు. అలా వెళ్ళి ఏం చేస్తాడు అని అంటే యమపురికి వెళ్ళి చాలా ఇబ్బందులు పాలుగా అంటే ఇబ్బందులు గురి చేస్తాడు ఆ యొక్క యమభటుడిని. అలా చేసిన తర్వాత కొంత సమయానికి ఆ యొక్క యముడు వచ్చి అతనికి చాలా చాలా సమయం పాటు పోరాటం చేస్తాడు. అలా పోరాటం చేసినప్పటికి కూడా దశగ్రీవుడు గెలవడు, అలాగే యముడు కూడా ఓడిపోడు. అప్పుడు యముడు కోపగించుకొని ఏం చేస్తాడంటే తన మృత్యు పాశాన్ని అంటే యమ పాశాన్ని అతని మీదకి విసరడానికి ప్రయత్నం చేస్తాడు. అప్పుడు అక్కడికి వచ్చి బ్రహ్మదేవుడు ఏమంటాడంటే, నాన్న నేను ఇచ్చినటువంటి వరాన్ని గౌరవించి అతన్ని వదిలివేయి అని చెప్తాడు. అప్పుడు యముడు కూడా అక్కడి నుంచి మాయం అవుతాడు. ఇక్కడ కూడా రావణుడు గెలవలేదు. తర్వాత నాగుల పైన కూడా యుద్ధం చేస్తాడు. అలా యుద్ధం చేయడం వల్ల నాగులు అతన్ని గౌరవించి అతనితో పాటుగా స్నేహం చేసుకుంటారు. తర్వాత నాగుల పైన యుద్ధం చేస్తున్నప్పుడు వరుణు యొక్క కుమారుడు కూడా అతన్ని చాలా ఇబ్బందికి గురి చేస్తారు. అలా గురి చేసినప్పుడు కూడా అతను ఏమి చేయలేకపోతాడు. కానీ ఆ యుద్ధంలో ఆ దశగ్రీవును అంటే రావణుడి యొక్క సైన్యంలో ఉన్నటువంటి రాక్షసుని విద్యుజ్జిహ్వుడు అనేటువంటి రాక్షసుడు తింటూ తింటూ ఉంటాడు. ఆ తింటున్నప్పుడు ఆ విద్యుజ్జిహ్వుని యొక్క తల ఆ యొక్క దశగ్రీవుడు రావణుడు నరికి వేస్తాడు. విద్యుజ్జిహ్వుడు అంటే శూర్పణఖ యొక్క భర్త. తర్వాత నాగులు, గరుడులు, అలాగే గంధర్వులు, యక్షులు, కిన్నెరులు, కింపురుషులు, విద్యాధరులు, సిద్ధులు, మానవులు, ఇట్లాంటి వాళ్ళందరిలో ఉన్నటువంటి అందమైన స్త్రీలను బంధిస్తాడు. అలా బంధించి తన నగరానికి తీసుకువెళ్తాడు. అలా కొంతకాలం తర్వాత ఒకసారి ఆకాశ మార్గంలో ప్రయాణం చేస్తుంటాడు దశగ్రీవుడు రావణుడు. ప్రయాణం చేస్తుంటే అక్కడ చాలా అద్భుతమైనటువంటి అప్సరస అయినటువంటి రంభ కనిపిస్తుంది. ఆ రంభను చూసి ఆమెను మోహించి ఆమె దగ్గరికి వెళ్ళి అతని కోరిక తెలపగానే రంభ, నేను నీకు కోడెల వరుస అవుతాను, నేను కుబేరుని యొక్క కొడుకు యొక్క భార్యని, కాబట్టి నేను నీకు ఒక కోడల వరుస అవుతాను అని చెప్పగానే, నువ్వు అప్సరసవు, నీకు ఎలాంటి బావులు ఉండవు, ఎలాంటి వరసలు ఉండవు అని చెప్పి అత్యాచారం చేయడానికి ప్రయత్నం చేస్తాడు. అక్కడికి వచ్చినటువంటి కుబేరుని యొక్క కొడుకు నలకుబేరుడు ఏమంటాడంటే, ఓ దశగ్రీవ రావణ, కోడలు అని కూడా చూడకుండా, ఏ స్త్రీ అని కూడా చూడకుండా, ఎట్లాంటి పద్ధతులు, ఎట్లాంటి బావి, ఎట్లాంటి వరుసలు పాటించకుండా, లెక్క చేయకుండా నీవు చెడ్డగా ప్రవర్తిస్తున్నావు కాబట్టి నేను నీకు శాపం ఇస్తున్నాను. ఏ స్త్రీని కూడా స్త్రీ ఇష్టపూర్వకంగా నీ దగ్గరికి వస్తే ముట్టుకుంటే ఏమీ కాదు, కానీ స్త్రీకి ఇష్టం లేకుండా ముట్టుకుంటే ఖచ్చితంగా నీ తల 1000 వక్కలైపోతుంది అని శపిస్తాడు. తర్వాత ఇంద్రుడి పైన కూడా యుద్ధం చేస్తాడు. ఇంద్రుడి పైన కూడా యుద్ధం చేస్తాడు రావణుడు. ఆ ఇంద్రుడు వేస్తున్నటువంటి బాణాల చేత రావణుడు మూర్ఛపోతాడు. అప్పుడు మూర్ఛపోయిన తర్వాత ఆ ఇంద్రజిత్తు ఇంద్రుడిపై దాడి చేసి ఇంద్రుడిని బంధించి తీసుకువెళ్ళిపోతాడు. అప్పుడు కొంతకాలం తర్వాత ఇంద్రుడిని కూడా విడిచిపెట్టేస్తాడు రావణుడు. తర్వాత మాహిష్మతి అనే నగరానికి వెళ్తాడు దశగ్రీవుడు అంటే రావణుడు. ఎందుకంటే అతనికి బలం ఉన్నది, చాలా శక్తులు ఉన్నాయి, చాలా వరాలు ఉన్నాయి, కాబట్టి నన్ను ఎవరు ఏం చేయలేరు. కార్తవీర్యార్జునుడి పైన యుద్ధం ప్రకటిస్తాడు. కార్తవీర్యార్జునుడు ఎవరంటే హేహయ రాజవంశంలోని ముఖ్యుడైనటువంటి రాజు ఎవరంటే కార్తవీర్యార్జునుడు. ఆ కార్తవీర్యార్జునుడు నర్మదా నది తీరంలో కొంతమంది స్త్రీలతోని కూడుకొని అలా ఎంజాయ్ చేస్తున్నప్పుడు దశగ్రీవుడు రావణుడు వెళ్తాడు. అలా వెళ్ళిన తర్వాత దశగ్రీవుడు సంధ్యావందనం చేయడానికి ప్రయత్నం చేస్తాడు. సంధ్యావందనం చేయడానికి నీళ్ళు అవసరం కాబట్టి నదిలోకి దిగుతాడు. నదిలో ఒక చుక్క నీరు కూడా ఉండదు. ఎందుకంటే ఆ కార్తవీర్యార్జునుడికి 10,000 చేతులు ఉంటాయి, 10,000 తలలు ఉంటాయి. 10,000 చేతులతోనే ఒక డ్యామ్ లాగా అడ్డుకట్ట వేసి నీటిని ఆపివేస్తాడు. ఆ నీటిని ఆ స్త్రీల పైకి చిమ్ముతూ ఉంటాడు. కాబట్టి అక్కడ అది చూసినటువంటి దశగ్రీవుడు అంటే రావణుడు కోప్పడి ఆ ఎవరు ఆపిండ్రు అని అనుకొని అక్కడికి వెళ్ళి చూస్తే కార్తవీర్యార్జునుడు ఉంటాడు. అతనికి సవాల్ చేస్తాడు. అలా సవాల్ చేయగానే కార్తవీర్యార్జునుడు ఏం చేస్తాడంటే ఆ తన యొక్క 10,000 చేతులతో ఒక్కొక్క చేతులు ఒక్కొక్క ఆయుధం చొప్పున అన్ని బాణాలు వేస్తుంటాడు. అతన్ని గెలవడానికి దశగ్రీవుడికి అంటే రావణుడికి సాధ్యం కాదు. అప్పుడు పులస్త్యుని యొక్క సూచన మేరకు ఆ దశగ్రీవుడు ఏం చేస్తాడంటే కార్తవీర్యార్జునితో స్నేహం చేసుకుంటాడు. అలాగే ఇంకా కిష్కింధక వెళ్ళి కూడా ఒకసారి ఆ యొక్క వాలికి సవాల్ చేస్తాడు. ఆ వాలి సంధ్యావందనం చేస్తుంటాడు. అలా సంధ్యావందనం చేస్తున్నప్పుడు అక్కడికి వెళ్ళి రకరకాలుగా ఇబ్బంది పెడుతుంటాడు ఆ యొక్క దశగ్రీవుడు. అలా ఇబ్బంది పెడుతున్నప్పుడు అతని సంధ్యావందనం అక్కడ పూర్తి కావడం వల్ల అతను ఏం చేస్తాడంటే దశగ్రీవుడిని అంటే రావణుడిని ఒక చంకలో ఇరుక్కించుకొని 3 గడియల్లో 3 సముద్రాల్లో సంధ్యావందనం పూర్తి చేసుకుని వదిలిపెట్టేస్తాడు. అలా వదిలిపెట్టగానే దశగ్రీవుడు అంటే రావణుడు ఏమనుకుంటాడంటే ఇతను కూడా చాలా బలవంతుడే అని అనుకుని అతనితో కూడా మైత్రి చేసుకుంటాడు. తర్వాత మనకు ఇక జరిగింది ఏమిటంటే రామాయణంలో మీరు విని ఉంటారు, చూసే ఉంటారు, రాముని చేత ఎలా సంహరించబడ్డాడు అటువంటి విషయాలు మీరు ఆల్రెడీ తెలుసుకుని ఉంటారు.
ఇప్పటి వరకు ఎవరు చెప్పని, ఎవరు టచ్ చేయని విషయం చాలా బాగా చెప్పావు. నిజం చెప్పాలంటే రావణాసురుడు అది చేశాడు, ఇది చేశాడు, అది గెలిచాడు, ఇది గెలిచాడు అని చాలా సినిమాలు చూపించారు. ఇక్కడ గమనించినట్టయితే సొంత అన్నదమ్ముల దగ్గర నుంచి వైరము, అదేవిధంగా శూర్పణఖ భర్తని హతం చేయడము, ఇలా చూసుకుంటూ వెళ్తే ఒక తన యొక్క కోడలు వరుసైన అప్సరస, తన ఆ కోడలు వరుస రమ్మని కూడా ఒక అనరాని మాట్లాడము, ఎక్కడా కూడా రావణాసురుడు ఇది గెలిచాడు అనేది ఎక్కడా లేదు నువ్వు చెప్పిన దాన్ని బట్టి. నిజంగా అసలు ఇన్ని వరాలు ఉంచుకొని కూడా ప్రతి దగ్గర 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 అతను ఒక అపజయాన్ని మెట్టు వరకు వెళ్ళి తిరిగి వచ్చిన సంఘటనలే కనిపిస్తున్నాయి. కానీ అతను వీరుడు, శూరుడు అనేది మనకి ఎక్కడా కనిపించట్లేదు. ఇప్పటికైనా కానీ ఈ వీడియో చూసిన తర్వాత ఎవరైనా కానీ రావణాసురుడు అంతటి వాడు ఇంతటి వాడు అని అంటే ఈ యొక్క రావణాసురుడు యొక్క ఒక నీచమైన, నిజం చెప్పాలంటే ఒక చెడ్డతనాన్ని కళ్ళ కట్టినట్టుగా ఇక్కడ మనకు చూపించాడు మన శేఖర్. సో ఎవరైనా కానీ ఇంకా రావణాసురుడు గొప్ప, రావణాసురుడు గురించి, దశగ్రీవుని గురించి గొప్పలు చెప్తే ఏది కైలాసాన్ని లేపాడు అని అంటే ఎందుకు అసలు అలాంటిది ఏం లేదు. కైలాసం నుంచి పైనుంచి ఎవరు వెళ్ళడానికి అక్కడ మనకు మనకి అనుమతి లేదు అక్కడ. కాబట్టి శివుడు ఒక బొటన వేలు తగిలిస్తేనే విలవిల్లాడిపోయాడు ఆ దశగ్రీవుడు. రావణాసురుడు అని పేరు పెట్టింది శివుడు. కాబట్టి ఇప్పటికైనా రావణాసురుడు అని పేరు పలకాలన్నా, అతన్ని పేరు వినాలన్నా కానీ ముందు ఇలాంటి ఇతివృత్తాలు మీరు తెలుసుకోవాలని నేను కోరుకుంటూ, నిజానికి రావణాసురుడికి ఎన్ని వారాలు ఉన్నా కానీ తన దగ్గర ఎలాంటి బలం లేదు. ఆయన తన బాపును చూసి బలం అని అనుకొని ఈ విధంగా ఎంతో మంది చెప్పిన మాటలు విని తన జీవితాన్ని తనే నాశనం చేసుకోవడానికి కారకుడయ్యారు. ఈ విధంగా ఎంతో మంది స్వేరో వాళ్ళు కూడా, నాస్తికులు కానీ క్రైస్తవులు కానీ, ఏ రావణాసురుడు ఇంత వంటి వాడు అంతటి వాడు అని అంటే వాళ్ళకి చెప్పండి, రావణుడు ఎక్కడ కూడా ఏం జయించలేదు. అతను తన బాపును చూసి బలపనుకున్నాడే తప్పించి అతను చేసింది ఏం లేదు అనే విషయాన్ని మీరు కూడా గ్రహించాలి. కాబట్టి ఈ యొక్క వీడియోని మీరు పూర్తిగా చూసినందుకు మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరికొందరికి షేర్ చేయగలరని మనవి. జై శ్రీరామ్.